వచ్చినాక జిఎంజే సాబ్ అని హోమ్ మినిస్టర్, అప్పుడు హోమ్ మినిస్టర్ మన ప్రేమి సీఎం గా ఉండే ఆయన. ఆయన అమ్మ ముందే చెప్పింది, అయ్యా నువ్వు పోతే ఉన్నతమైన పదవులు ఆశిస్తావు, నువ్వు చాలా గొప్పవాడవే. కానీ అమ్మ ఆయన చూడంగానే చెప్తున్నాడు, ఇది కరీంనగర్లో దర్శనం చేస్తుంది. ఆయన అమ్మ ఇక్కడ ఉన్నదని తెలిసినాక ఆయన ఇక్కడ వచ్చి అమ్మ వాళ్ళకు ఈ యొక్క ఆశ్రమాన్ని అమ్మ వాళ్ళకు చేసినాడు. ఇక్కడ షాపులో పోతాము, వాళ్ళు మేము కూడా ఉన్నాము, మీరు రోడ్లు వేసారు. అమ్మ వాళ్ళ పరీక్ష ఈ రోజులు కూడా షాపులో రాకుండా కట్టి అమ్మ వాళ్ళు ఒక రోజు ఏమన్నారు, శంకరు మరి షాపులో అందరూ కూడా మీరు ఈ చెట్టుకి వెళ్ళి ఇక్కడ పాతాళ గంగ మీరు తొలగేయాలి. సరే అమ్మా. ఇంకా ఈశ్వరమ్మ కూడా ఉండే, మా స్వామి కూడా ఉండే. మరి అప్పుడు మేము పట్టాబండ ఉండే, మేము ఆ ముళ్ళు గాల చేపలు పట్టి గాల ముళ్ళు ఉంటుండే, ఇట్లా ఎత్తే వెళ్ళకపోతుంది. అట్లా ముళ్ళు కొట్టుకుంటా కొట్టుకుంటూ 2 గంటలు ఇవతల పడి పాతాళ గంగ వరకు దారి చేసినాం. అమ్మ మా ఎంబడి వచ్చింది, అందరికి బట్టలు ఇవ్వమన్నది, బట్టలతో స్నానం చేయమన్నది. పాతాళ స్నానం చేసినాం. చేసి మళ్ళా అమ్మెంబడి వచ్చినాం. అమ్మెంబడి వస్తే మేము అమ్మెంబడి నడవలేకపోతున్నాం. అమ్మ ఎట్లా అంటే ఇట్లా గాలిలో నడుస్తున్నారు. ఏంటంటే మేము మిస్సులలో మేము అమ్మతో నడవలేకపోతున్నాం. అమ్మ మాత్రం మంచిగా ఉండేది, మేము దమ్ము దమ్ము అవుతున్నాం, మా బట్టలు ఆరిపోయినాయి. చూడు అమ్మ ఇట్లా గాలిలో నడుస్తున్నా చూసినాము. వాళ్ళ సాక్షాత్ ఎవరో గారు, వాళ్ళు కారణజన్ములు, అందరికీ అది అష్టదిగ్బంధములు వాళ్ళ చేతిలో ఉన్నాయి కాబట్టి వాళ్ళు దత్తాత్రేయ అంశం. వాళ్ళ పేరు కూడా మా చేతితో రాయించారు. వాళ్ళు మానవ స్వరూపంలో manikeswari మాత, దైవ స్వరూపంలో వీరధర్మజ మాత. వీరధర్మజ అంటే సద్గురు యోగీశ్వర వీరధర్మజ మాత. 2005లో మేమే ఆ పేరు రాసినాము. అమ్మ మాతో రాయించబడ్డది. మేమే పేపర్ లాగా అలా చేసినాము. అమ్మ పేరు కూడా రూపం, భగవంతుడి రూపం లేదు. రైతు అంటే అన్నిట్లో ఉండి ఉన్నాడు, నిన్న లేడని సందేహం లేదు. ఏం చేస్తుందంటే విష్ణు చేసిన పైన వారి తల్లిదండ్రులు వీరధర్మజం. అయితే ఈ మాట 84లో ఒక సాధులు వస్తే అడిగిరు వాళ్ళ సాధులు అమ్మ దగ్గర, ఇక్కడ మేము లోపల సృష్టి చేస్తుంటే సత్యమత మేము అందరం చేసుకుంటుంటే ఆ సాధులను లోపల నేను వాళ్ళు తప్ప చేస్తున్నారు వెంకటేశ్వర గుడి అంటే ఆ సాధులు మేము దొరకచ్చు. ఆ సాధులు ఏం అడుగుతారు, అమ్మ మరి మీరు పూర్వజన్మ కర్మ ఏంటంటే మేము దత్తాత్రేయుల అంశమునయా, మరి ఎందుకు వచ్చిందంటే ఒక్కొక్క యుగంలో పరమాత్ముడు దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకు వాళ్ళు అవతారం తీసుకొని వస్తారు. మేము జీవహింస కొరకే ఈ జీవహింసను మాఫ్ చేయాలని, మేము హింసను మాఫ్ చేయాలని వచ్చినాము. అహింస పరమో ధర్మం ధర్మాన్ని మేము ఈ జన్మ తీసుకొని వచ్చినాము అని అమ్మ వాళ్ళ. మరి ఏమమ్మా స్త్రీ రూపంలో మీరు అంటే స్త్రీ రూపం కాదు ఆయన, భగవంతుడి రూపం ఏం లేదు, స్త్రీ అంటే శాంతి అని అమ్మ వాళ్ళు అప్పుడు చెప్తారు.